Pawan కళ్యాణ్ ఒక్కొక్కసారి చిన్నపిల్లలా మాట్లాడతారో లేదంటే నిజంగా వ్యూహకర్తలా మాట్లాడతారో, 2000కు పైగా పుస్తకాలు చదివిన ఒక పెద్ద జ్ఞానిలా మాట్లాడతారో తెలియదు కానీ ఉన్నది ఉన్నట్టు మాట్లాడేయాలని అనుకుంటారు బోలాగా. ఆ నేపథ్యంలో నేను మాట్లాడిన మాటల్లో ఆయన చేసిన వ్యాఖ్యలు 2019లో రెండు నియోజకవర్గాల నుంచి ఆయనకి ఓడిపోతానని ముందే తెలుసు అని చెప్పి మాట్లాడడం. ఎందుకంటే ఆయన గాజువాక, భీమవరం నుంచి పోటీ చేశారు. అయితే రెండు చోట్ల కూడా ఓటమి సంకేతాలు ముందుగానే కనిపించాయంట. ఒక నాయకుడికి ప్రచారం చేస్తున్నప్పుడే జనం ఓట్లు వేస్తారా లేదా అన్నది తెలుస్తుందట. గాజువాక ప్రచారం అవగానే అక్కడ ఓడిపోతానని ఆయన ఫిక్స్ అయిపోయారట. అలాగే గాజువాకలో ఓటమి ముందే డిసైడ్ అయిపోయిందంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సంచలనంగా మారాయి. ఎందుకంటే ఈ ఓటములకు తోడు డబ్బులు లేక పార్టీని నడపడంలో ఇబ్బందులు తలెత్తాయి అనేది అప్పుడు ఆయనలో అంతర్మథనం మొదలైందంట. Pawan కళ్యాణ్ గారు ఇండియా వైడ్ సినిమాలు చేయగలిగి ఉండి, ఎంత ఫాలోయింగ్ ఉండి, సమాజం రాజకీయాల మీద ఎంత పిచ్చి అవసరమా అనే ప్రశ్న ఆయన మదిలో తలెత్తిందంట. కానీ మనం చేయాల్సింది చేయాలి, ఫలితం గురించి ఆలోచించకూడదనే ఒక కర్మ సిద్ధాంతాన్ని అనుసరించి ఆయన ముందుకు సాగిపోవాలని నిర్ణయించుకున్నారంట. ఇది తాజాగా Pawan కళ్యాణ్ గారు చేసిన వ్యాఖ్యలు. ఈ నేపథ్యంలోనే మధ్యవర్తిత్వం వల్ల తనకు పార్టీకి ఇబ్బందులు వచ్చిన మాట వాస్తవం అంటూ కొన్ని సీట్లు కోల్పోవాల్సి వచ్చిందంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు జన సైనికులను కూడా ఆలోచింపజేస్తున్నాయని చెప్పాలి. పెద్ద మనిషిలా వ్యవహరిస్తే, పెద్ద మనసు చేసుకుని వ్యవహరిస్తే వేరే వాళ్ళ దగ్గర చిన్న అవుతామనే పాఠం ఈ మధ్యవర్తిత్వం వహించడం వల్ల అర్థమైందంట. అయితే రాష్ట్ర భవిష్యత్తు దృష్ట్యా నిర్ణయాలు తీసుకున్నాను, ఈ త్యాగాలు చేశాను అనేది Pawan కళ్యాణ్ గారు చెప్తున్నమాట. ఇది మనసులో మాట ఆయన బయట పెట్టారనుకోవాలో, అమాయకత్వం అనుకోవాలో తెలియదు. కానీ ఆయన ఓడిపోతానని ముందే తెలుసు అని మాట్లాడడం ఇప్పుడు కీలకం. మరి ఇప్పుడు కూడా పిఠాపురం నుంచి బరిలోకి దిగితే ఇప్పుడు ఈ పరిస్థితులు చూస్తూ ఉంటే ఇప్పుడు కూడా అటువంటి ఆ సంకేతాలు వస్తే డ్రాప్ అవుతారా చూద్దాం.